ఆ? అయ్యయ్యో, ఇదేంట్రా నువ్వు తుడుస్తున్నావు?
ఏం లేదమ్మా, వీణాకే నీరసంగా ఉంది. అందుకే వీణా చేసే పనులు నేను చేద్దాం అనుకుంటున్నాను.
సరేలే, నేను తుడుస్తాను, నువ్వెళ్ళు.
లేదు, నేను తుడుస్తానమ్మా.
పర్వాలేదు, నేను తుడుస్తాను. అయ్యయ్యో, మళ్ళీ గిన్నెలు కడుగుతున్నావేంటమ్మా?
ఇప్పుడు ఏమైందమ్మా నేను కడిగితే?
నువ్వు పనులు చేయొద్దని చెప్పాను కదా.
నాతో ఏ పని చేయనివ్వట్లేదు. ఇదేంటమ్మా నువ్వు?
నిన్ను పనులు చేయొద్దంటే నువ్వు నా మీద కోపడుతున్నావేంట్రా?
మరేంటమ్మా, నేను ఏ పని చేసినా వద్దంటున్నావు?
వీణా చేసే పనులు నువ్వు చేస్తానంటే నేనెలా ఒప్పుకుంటాను?
తనకి నీరసంగా ఉందని పడుకుంది కదా, అందుకనే నేను చేస్తా అంటున్నాను. ఇందులో తప్పే ఉందమ్మా.
నైట్ చక్కగా ఉందా, ఉదయానికే నీరసం వచ్చిందా? నువ్వు ఇలాగే వెనకేసుకురా, అన్ని పనులు నీతో చేయిస్తుంది.
అలా ఎందుకు అనుకుంటావమ్మా?
నేనైతే అలాగే అనుకుంటాను.
ఏంటి సునందా, ఉదయాన్నే కొడుకుతో గొడవ?
చూడండి, వీణాకి నీరసంగా ఉందని వీణా చేసే పనులన్నీ వీడు చేస్తాడంట.
ఏ, నీకు నీరసం వచ్చినప్పుడు నేను చేయలేదా? అంటే నీకో న్యాయం, కోళ్ళకో న్యాయమా?
అంటే ఏం కాదండి, ఇలా అలవాటు చేస్తే అదే అలవాటు అయిపోద్దని.
ఒకరోజు హెల్ప్ చేస్తే ఏమైపోద్ది? చేయని. వీణా చేసే పనులు తను చేయడానికి ముందుకొచ్చాడంటే వీణా మీద తనకెంత ప్రేమ ఉందో అర్థం అవడం లేదా? నువ్వే కదా కోడల్ని బాగా చూసుకోవాలని ఎప్పుడు చెప్పేదానివి. ఇప్పుడు చేస్తున్నాడు, చేయని, దాంట్లో తప్పే ఉందా? ఇంకెప్పుడు నువ్వు అడ్డు చెప్పొద్దు.
నిజమేనండి, ఈ మధ్య నా ఆలోచనలో కూడా మార్పు వచ్చిందిలో ఉంది. వీణా పనులు వాడు చేస్తున్నాడంటే నేను ఆనందించాలి, కానీ ఇదేంటి ఇలా అంటున్నానో నాకు ఇప్పుడు అర్థమైందండి. భార్యకు బాగోకపోతే భర్త పనులు చేస్తే ఎంత హ్యాపీ ఫీల్ అవుద్దో. సంతోష్, వీణా అంటే నీకు ఎంత ఇష్టమో నాకు అర్థమయ్యిందిరా. ఈసారి నీకు నచ్చినట్టే చెయ్యి.
అలాగేనమ్మా.